సత్య వాళ్ళ అన్నయ్య మీదకైతే రౌడీల్ని అటాక్ చేపించి ఇంట్లో అందరినైతే గందరగోళం చేపిస్తూ ఉంటాడు. వాళ్ళ అన్నయ్యనైతే రౌడీలు కొడుతూ ఉంటారు. ఇక సత్య వాళ్ళ చెల్లి సంధ్య అయితే సత్యకి ఫోన్ చేసి, అక్క అన్నయ్య ఎవరి దగ్గర పాతిక లక్షలు అప్పు తెచ్చాడంట, వాళ్ళు ఇవ్వకపోతే అన్నయ్యని కొట్టేస్తున్నారు, వాళ్ళు ఇప్పుడు అర్జెంటుగా పాతిక లక్షలు కట్టమని రౌడీలు అందరూ వచ్చి ఇంటి మీద అటాక్ చేస్తున్నారు అక్క అని చెప్పి సంధ్య అయితే సత్యకి ఫోన్ చేసి చెప్తూ ఉంటుంది. అలా చెప్పగానే సత్య ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అన్నయ్య పాతిక లక్షలు అప్పు తీసుకోవడం ఏంటి అని అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏమో అక్క తీసుకున్నాడంట, అర్జెంటుగా పాతిక లక్షలు అప్పు కడితే కానీ వదలరంట, చితక బాతున్నారు, అందరినీ కొడుతున్నారు అనేది అంటూ ఉంటుంది. ఇక సత్య అయితే ఆ మాటలకి షాక్ అవుతూ ఉంటుంది. మహాదేవయ్య దగ్గరికి సత్య వెళ్ళేసరికి సత్ మహాదేవయ్య అయితే ఆ మనుషులు మా మనుషులే అని చెప్పి అయితే అంటూ ఉంటాడు. అలా అనగానే సత్య ఒకసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక మహాదేవయ్య అయితే ఇది ఇంకా శాంపిల్ మాత్రమే, ఇలాంటివి మాట మాటికి నువ్వు అన్నీ వినాల్సి వస్తుంది, ఇక జాగ్రత్తగా ఉండు, నువ్వు చ అన్నీ విని దినదిన గండంలాగా గడకొక న్యూస్ వింటూనే ఉంటావు, అల్లాడిపోతూ ఉంటావు, అలా నువ్వు అల్లాడిపోతూ ఉంటే నేను చూడాలనుకుంటున్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. సత్య అయితే ఏడుస్తూ ఉంటుంది. ఇక గంట గంటకి నీకు టార్చర్ ఏంటో చూపిస్తాను, నీకు నీకు సంబంధించిన మనుషులపై అటాక్ చేపించి నిన్ను అల్లా కొల్లాలు చేపించడమే నాకు, నీకు క్షణం తీరిక లేకుండా చేస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. సత్య అయితే ఫీల్ అవుతూ ఉంటుంది.